రానున్న ఎన్నికల్లో యువతను చైతన్యపరిచేందుకు మై ఫస్ట్ ఓట్ టూ సి .బి .న్ కార్యక్రమాన్ని ప్రతి నియోజకవర్గంలో నిర్వహించనున్నట్టు తెలుగు యువత అధ్యక్షుడు రావిపాటి సాయికృష్ణ తెలిపారు.
మై ఫస్ట్ ఓట్ టూ సి .బి .న్ కార్యక్రమానికి సంబంధించిన వాల్ పోస్టర్లను జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రావిపాటి సాయికృష్ణ మాట్లాడుతూ రానున్న ఎన్నికలపై యువతను చైతన్యపరుస్తూ మై ఫస్ట్ ఓట్ టూ సి .బి .న్ కార్యక్రమం జరుగుతుందన్నారు. ప్రతి నియోజకవర్గంలోని కళాశాలల్లో మై ఫస్ట్ ఓట్ టూ సి .బి .న్ కార్యక్రమం ద్వారా రానున్న ఎన్నికల్లో చంద్రబాబు విజనరీని యువతకు వివరించేలా కార్యక్రమాలు చేపడతామన్నారు. కార్యక్రమంలో రాయపాటి అమృతరావు, గంటా మౌలిక తదితరులు పాల్గొన్నారు.
ఈ మై ఫస్ట్ ఓటు సిబిఎన్ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా రానున్న రోజుల్లో భారీ బహిరంగ సభలు, అలాగే పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులతో సమావేశాలు, వినూత్న రీతిలో ఏదైతే తమ విద్యార్థిని విద్యార్థులను ఆకర్షించే విధంగా, వాళ్ళని ఆకట్టుకునే విధంగా ఈరోజు ఈ ఈ ప్రచార కార్యక్రమానికి తెలుగు యువత, విద్యార్థి, మహిళా విభాగాలు శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఈ రాష్ట్రంలో ఉన్న యువతి విద్యార్థులు, యువత విద్యార్థులతో పాటు మీలాంటి మీడియా సోదరుల అవసరం కూడా ఈ ఈ రాష్ట్రానికి, ఈ ఈ కార్యక్రమానికి ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ సవివరంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రాష్ట్రంలో పెట్టుబడులు లేక, పరిశ్రమలు లేక, ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక గడిచిన ఈ యాభై ఆరు నెలల కాలంలో.